ఒకే పద్యం చెప్పి నేను సెలవు తీసుకుంటాను. నేను కూడా నా వంతుగా 4000 పుస్తకాలు ఈ గ్రంథాలయానికి అంకితం ఇచ్చాను. అది మీ అందరి ముందు సవినయంగా మనవి చేసుకుంటున్నాను. ఇక్కడ రాయబార ఘట్టాన్ని తీసుకున్నాడు పింగళి సూరన. తీసుకుని ఆయన ఏం చెప్పాడంటే, అక్కడ అంగదుడికి రావణుడు బెదిరిస్తూ మాట్లాడుతున్నాడు. అదే పద్యంలో దుర్యోధనుడు శ్రీకృష్ణుడు బెదిరిస్తూ అంటున్నాడు. ఆ పద్యం ఇది: కొండుకయుండు చోటు వలె గొంకక బింకముతో నరుండు భీముండని మాటికి సమున్నతి నిన్నెదు కర్ణ భీష్మ కోదండ గురు ప్రతాప వితత ప్రధన ప్రధనప్పు మద్బలోద్దండత ఇంచుకైన మది దర్ప విదేమిటి నేర్పు చెప్పుమా. ఒకే పద్యంలో రెండు అర్థాలు రావటం రాఘవ పండవీయంలో 700 పద్యాలు. దానికి వాళ్ళు వారు అడిగితే నేను పీఠిక కూడా రాసి అది వాళ్ళు పబ్లిష్ చేశారు. ఈ జానుమద్ది హనుమశాస్త్రి గారు ఈ శతజయంతి సందర్భంగా స్వర్లోకంలో నుంచి మనందరినీ, ప్రత్యేకించి విజయభాస్కర్ కుటుంబాన్ని ఆశీర్వదించాలని కోరుకుంటూ సెలవు.